ఈ పన్నెండవ మహాకూటాలకి అత్యాసక్తితో ఇచ్చిన ఆహ్వానాన్ని మన్నించి చెప్పిన ప్రకారం అందరూ కలిశారు. నేను చూస్తా ఉన్నా, వస్తారా రారా చూద్దామని, కానీ ఇంతమందిగా కూటాలు రేపటి నుంచి స్టార్ట్ అయితే ఈ రోజు నుంచే అన్నీ సర్దుకొని వచ్చేసారు దేవుని పాదాల దగ్గరికి. మీ ఆసక్తిని బట్టి దేవుని మహింపరుస్తున్నా. లోకంలో కొంతమంది టూర్స్కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు మామూలు హడావుడి ఉండదు అస్సలు. అన్నీ సర్దేవా, తీసుకొచ్చావా, ఇది పెట్టావా, ఇది అంత హడావుడి ఉంటుంది. పోతారు తిరిగి తిరిగి వచ్చేటప్పుడు లాగండి, తీయండి, ఆ బాక్స్ తీ, బ్యాగ్ తీ, ఏం చూస్తా తీ అని చెప్పని ఆ పోయేటప్పుడు ఉన్న హడావుడు వచ్చేటప్పుడు నాకు చెప్పకపోతే నువ్వు దించవచ్చుగా. కాదమ్మా, ఒళ్ళు అలసిపోయి వచ్చాను నేను, మేమేం ఖాళీగా ఉన్నాను, మాకు ఒళ్ళు గుల్లయింది. అట్లా పాపం పోయేటప్పుడు చాలా సంతోషంగా వెళ్ళి వచ్చేటప్పుడు ఉస్సురుమంటూ వచ్చే పరిస్థితి. కానీ దేవుని సన్నిధి అలాంటిది కాదు. ఎన్నో వేదనలతో, బాధలతో, దుఃఖంతో దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుని ఆత్మచేత నింపబడి, దేవుని వాక్కు చేత సంధించబడి గొప్ప వేదనను దేవుని పాదాల దగ్గర వదిలేసి గొప్ప సంతోషంతో, సమాధానంతో, ఆనందంగా తిరిగి వెళ్ళేది దేవుని పరిచర్య, దేవుని సంఘం, దేవుని ప్రార్థనా కూట. ఇవి అరుదైనవి. చాలామంది దైవజనులు హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తారు. ప్రతి దైవజనుడు తను చేసే సేవలో ఇలాంటి అభివృద్ధి ఉండాలి, దేవుని నామాన్ని ఇంతగా ఘనపరచాలి, ఇలా జరగాలి పరిచర్య అని చాలామంది దైవజనులు ఆశిస్తారు. క్రమక్రమంగా దేవుడు నెరవేరుస్తాడులే కానీ ఇంతగా కొందరికి మాత్రమే అవకాశం దక్కింది. అందులో మనల్ని కూడా దేవుడు ఉంచాడు. తెలుగు రెండు రాష్ట్రాల్లో కలిపి ఒక మూడు లేక నాలుగు ప్రదేశాలు మాత్రమే ఉన్నాయి. అందులో దీన్ని ఒకదాన్ని చేసినందుకు నా దేవునికి మహిమలు, ఘనత ప్రభావాలు కలగాలని కోరుకుంటున్నాను. స్టాండ్ ఉంది నాన్న. మీరందరూ సిద్ధపడి వచ్చారు కదా. చేపలు, దుప్పట్లు అన్నీ చూస్తున్నా, బ్యాగులన్నీ వస్తున్నాయి. సంతోషం.
ప్రార్థన చేసుకొని మనం ముగింపులోకి వెళదాం. మీరు జర్నీలు చేసి వచ్చారు, మళ్ళీ ఇక్కడే ఉండాలని సంకల్పంతో వచ్చారు. కాస్త పెందలాడి మిమ్మల్ని వదిలేస్తే కాస్త రెస్ట్ తీసుకుంటారు. తిరిగి వెళ్ళాలని వచ్చిన వాళ్ళు వెళ్ళి మళ్ళీ పొద్దున్నే రెడీ అయ్యి వచ్చేస్తారు. కాబట్టి ఒక పాట పాడుకుందాం. ఇది ముందుగా సిద్ధపాటు కూటమి అంటారు దీన్ని. సిద్ధపాటు అంటే రేపటి నుంచి జరగబోయేటువంటి కార్యక్రమాలకి సిద్ధపాటు. ఒక పక్క చెకింగ్ అవుతూ ఉంటుంది, sound system, L E Ds, light section అంతా ఒక పక్క చెకింగ్ చేసుకుంటానే, రెడీ చేసుకుంటానే మరో పక్క దేవుని మహిమపరుచుకుంటా. అంటే ఒట్టిగా hello mic test, hello mic test, one two three four, hello mic test. ఇప్పుడు ఈ పని మేము మొదటి నుంచి ఇలా అనుకొని చేసాం. అర్థమైందా మీకు ఇప్పుడు ఎందుకు చేస్తున్నది? చెకింగ్లన్నీ వన్ టూ త్రీలు కాకుండా ఆరాధనతో చేసుకోవచ్చు. ఓకే, ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? ఎంత